నాకు రెండు నిమిషాలు ఎక్కువైనా అధ్యక్ష, ఎందుకంటే వీళ్ళు లేరు బీఆర్ఎస్లో టూ మినిట్స్ అధ్యక్ష.
ఒక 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 ప్రశ్నకు పరిమితం కండి రాకేష్ రెడ్డి గారు. ఒకటే ప్రశ్న, ఒక ప్రశ్ననే.
అధ్యక్ష, ఆర్మూ ఆర్మూర్ ఆర్మూర్ నియోజకవర్గం అధ్యక్ష, అక్కడ నందిపేట అనే మండలం ఉంది అధ్యక్ష. అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇంటికి ఐదు రూపాయలు వసూలు చేసుకొని బస్సు డిపోకు ఐదున్నర ఎకరా స్థలం కొనిచ్చినాం అక్క అధ్యక్ష. ఇంటికి ఐదు రూపాయలు వేసుకొని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ రోజు గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి అప్పటి రవాణా శాఖ మంత్రి శిలఫలకం అక్కడనే ఉన్నది అధ్యక్ష, నందిపేటలో ఉన్నది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు రవాణా శాఖ మంత్రులను. అప్పుడు వేసిన అంటే ప్రత్యేకంగా ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష, ఉత్తర తెలంగాణ ఎప్పుడు ఈ రకంగానే వెనుకబాటుతనం గురవుతుంది అధ్యక్ష. ఇంటికి ఐదు రూపాయలు వేసుకున్నాం అధ్యక్ష, బస్సులు వస్తాయి, బస్ డిపో వస్తుందని. అది ఈరోజు చివరికి మా పరిస్థితి ఎంత అంటే రెండు సంవత్సరాల నుంచి రవాణా శాఖ మంత్రికి ఎన్ని లెటర్లు ఇచ్చామో తెలియదు. ఒక్క నిమిషం అధ్యక్ష. చివరికి ప్రజలు రస్తారోకలు చేసి హైకోర్టుకి వెళ్ళారు అధ్యక్ష. మా పైసలు మాకు ఇప్పియండి, మా భూమి మాకు ఇప్పియండి, మళ్ళీ మీరు ఆర్టీసీ తాకట్టులు పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని హుస్నాబాదు, మంతెన, ములుగు మీరెందుకు కట్టుకుంటారు అధ్యక్ష మా పైసలతో? మా ఒకటి చెప్పిందినండి, నేనేమంటున్నాను అధ్యక్ష, మేమేమంటున్నాము ఇప్పుడు మాజీ శాసనసభ్యుడు సార్ పది కోట్లు పెండింగ్ ఉంటే నేను వసూలు చేసి ఇచ్చాను అధ్యక్ష, పది కోట్లు. మా ఆర్మూర్కెళ్ళి డబ్బులు తీసుకొస్తే మీరెందుకు ఉండవుతారు అధ్యక్ష? మాకు బస్ డిపోలు వద్దు, బస్సులు వద్దు, బస్ స్టాండ్లు వద్దు, నక్సలిజం లేదు, చచ్చిపోయినరు, మళ్ళీ నక్సలిజం పంపుతారు ఎట్లా మీరు? ఇది ఒకటి అధ్యక్ష. Kudwanpur S C hostel, B C hostel కూలిపోతున్నాయి అధ్యక్ష. ఎంతమందికి అని తిరగాల, ఎవరెవరిని అడగాల అసలు? ఎందుకు అసలు నాకు ఈ శాసనసభలు ఎందుకు వచ్చా నాకు అర్థం కావట్లేదు. ఆ నెలకు రెండు లక్షల జీతం తీసుకున్నాడు, ఇద్దరు గన్మెన్లను పెట్టుకున్నాడు. ఈసారి సెక్రటరియట్ అధ్యక్ష, మీరు దయచేసి మీరు అధ్యక్ష కొత్త ఏదైతే సెక్రటరీ ఉందో అధ్యక్ష, మీరు వీడియో విజువల్ రెండు వందల సార్లు వెళ్ళాను అధ్యక్ష, ఒక్క మంత్రి ఉండడు. మరి మళ్ళీ ఈ వాస్తు పిచ్చి ఇలా పట్టిందో తెలియదు, అధికారులు ఉండరు, ఎంతమందిని అడగాల, ఏమేం చేయాలా చెప్పండి. మీకు ఏమి ఇయ్యము, మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదైనా కొద్దిగా ఇత్తం తాయిలాలు గంగలు పోతుంది. మేము నాలుగింటి దగ్గర కుద్వాన్పూర్లో అధ్యక్ష ఎస్సీ, ఒక్క నిమిషం అన్న, ఇక మాట్లాడిన నేను నాకు దయచేసి నేను ప్రజల సమస్యల గురించే మాట్లాడుతున్నాను, రాజకీయాలు అస్సలకే మాట్లాడను ఈ వేదిక ద్వారా. ప్రజల సమస్యల గురించి చెప్పకపోతే ఎవరు మాట్లాడతారన్న సామాన్యుడి గురించి అధ్యక్ష. నిజ ఆర్మూర్లో జిరాయిత్ నగర్ ముస్లిం పిల్లలు ఉంటారు అధ్యక్ష, మొత్తం కూలిపోయింది, గోడలు కూలిపోయినాయి జిరాయిత్ నగర్లో. ఎంత రిక్వెస్ట్, రెండు కోట్ల ముప్పై లక్షలు ఎస్టిమేషన్. మరి ముస్లింలని జనజీవనం దూరం వెళ్దామా? అట్లాంటి పరిస్థితులను నెట్టి వాళ్ళని ఏ ఏ వాదనకు తీసుకువెళ్దాం? మళ్ళీ తీవ్రవాదులు అంటారు, ఉగ్రవాదులు అంటారు.
మళ్ళీ ఇట్లా చేస్తారు, రెచ్చగొడతారు, వాళ్ళతో కలిసి ఉండరు, మళ్ళీ మా మీద విషయం చెబుతారు. నేనేమంటా అధ్యక్ష, చిన్న చిన్న సమస్యలు అధ్యక్ష, మేము ఏం అడుగుతలేము. ఆ హాస్టళ్ళు, పిల్లలకు స్కూళ్ళు రెండు కుద్వాన్పూర్లో ఆల్రెడీ ఎస్టిమేషన్స్ వచ్చినాయి అధ్యక్ష. బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్. నేను ఓసీ హాస్టల్ అడగట్లేదు అధ్యక్ష, నేను రావులు రెడ్డిల హాస్టల్ అడగట్లేదు. అది అడిగేటోళ్ళు చాలామంది ఉన్నారు. B C S C Kudwanpur land ready ఉంది ఐదు ఎకరాలు. రెండోది జిరాయత్ నగర్ ఒక ముస్లిం స్కూల్ ఉంది అధ్యక్ష, చాలా వెనుకబడ్డది, అంత కూలిపోయింది సగం, ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అధ్యక్ష. నేను చెప్తున్నాను సామాన్యుల వశం. ఇంకా రెండోది అధ్యక్ష, ఈ స్కూల్స్లో శ్రీధర్ బాబు గారు నోటు చేసుకున్నారు అధ్యక్ష. ఎన్నిసార్లు నోటు చేసుకున్నారు అర్థమవుతుంది, ప్రతి ఒక్కరు నోటు చేసుకున్నారు. రెండు సంవత్సరాల నుంచి నోటు అయింది, ఆ నోటు ఎక్కడ ఉందో తెలుస్తుంది, మాకేం అర్థం. మేము ఏమన్నాం అధ్యక్ష, ఆ రోజు మొత్తం స్కూళ్ళతో సహా చెప్పాను అధ్యక్ష. నేను విద్య గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. నూట ఇరవై ఐదు స్కూళ్ళలో ఎటువంటి మౌలిక వసతులు అధ్యక్ష. మళ్ళా మొన్న కమటం అనే ఊరుకోతే ఇంట టెన్త్ క్లాస్ చదివే అమ్మాయిలు ఉన్నారు అధ్యక్ష. ప్రిన్సిపల్ వచ్చి చెప్తున్నది ఆ టీచర్ హెడ్ మాస్టరు, బాత్రూమ్ లేదు సార్, ఏదైనా చేయండి. ఎక్కడికి వెళ్ళి చేస్తాం సార్? ఎవరికి చెప్పాలా, ఏమని చెప్పాలా చెప్పండి. ఇదే అయిపోయి మాకున్నదే నాలుగైదు రోజులు పెట్టిండ్రు, ఇక రెండు సార్లు మాట్లాడాలి, మళ్ళీ మీరు దొరకరు లేనరు. అప్పుడేమో నోటు చేసుకున్నాడు, నోటెడ్ అన్నాడు, ఇరవై కోట్లు. మీరు ప్రత్యేక కమిటీని పంపించారు అధ్యక్ష. జర ఆగండి, ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ సంగతి తర్వాత చెప్తున్నా, ఆగండి ఒక అధ్యక్ష. అదొకటి మౌలిక వసతులు. ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు అండ్ ఒకసారి కోమటిరెడ్డి వెంకయ్య గారు నోటెడ్ చేసుకున్నారు అధ్యక్ష. రెండు సంవత్సరాలు నోటెడ్ ఫైల్ ఎక్కడ ఉన్నదో జర వెతకమనండి అధ్యక్ష, కొద్దిగా డబ్బులు కేటాయించమనండి. అట్లనే మా దగ్గర ప్రత్యేకంగా అధ్యక్ష ఈ కొన్ని ఇల్లు మొన్న మూడు వేల ఐదు వందలు ఇచ్చారు అధ్యక్ష. కొద్ది వరకు కొద్ది వరకు సరిపోయినాయి అధ్యక్ష. కొన్ని ఊర్లలో ఏంటంటే ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ పట్టాలు ఇవ్వలేదు అధ్యక్ష. మదనపల్లి, గంగడ్డ అన్నాడు కూడా ఇట్లాంటి విలేజ్లలో, గాదెపల్లి విలేజ్లలో వాళ్ళు ఏమంటున్నారంటే అది పట్టా కన్నా ఇందిరమ్మ స్కీములో అర్హులం అవుతామని. కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి మీ ద్వారా మంత్రికి చెప్పడం ఏంటంటే కలెక్టర్లకు ఆర్డర్స్ ఇచ్చి ఎక్కడైతే పది పదిహేను సంవత్సరాల కింద ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదో పట్టాలు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గూడు వస్తుంది అధ్యక్ష. అందుగురించి అదొకటి మీ ద్వారా తీసుకెళ్తున్నాను. ఇంకా మా ప్రాంతంలో అధ్యక్ష చాలా విలేజ్లలో ఈ రైతాంగం ఎక్కువ ఆధారపడినది అధ్యక్ష. సామూహిక కల్లాలు కల్లాలు రైతులకు. నేను ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడలేదు అధ్యక్ష, ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల గురించి మాట్లాడట్లేదు. రైతులు కల్లాలు రై మీరు ఇట్లా మాట్లాడి మాట్లాడే అసెంబ్లీలో ఇంకా సామాన్యుడి గొంతు సమస్య. నేను ఏం మాట్లాడుతున్నా అధ్యక్ష, పదిహేను సంవత్సరాలైంది అధ్యక్ష లక్కంపల్లి సెజ్ అయ్యి, లక్కంపల్లి సెజ్ ఒక్క ఇండస్ట్రీ రావట్లేదు. ఇక్కడ ఐదు లక్షల కోట్లు, ఇంతకుముందు దావోస్ పోతాను రెండు లక్షల కోట్లు, ఏడు లక్షల కోట్లు. ఏమైంది అధ్యక్ష? జిల్లాకు జిల్లాకు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అధ్యక్ష. మళ్ళీ హైదరాబాద్ మీద భారం ఎందుకు మోపుతారు అధ్యక్ష?
అవుటర్ రింగ్ రోడ్ దగ్గర మీ స్థలాలు ఉన్నాయనా? రీజనల్ రింగ్ రోడ్ దగ్గర మీ భూములు ఉన్నాయనా? అంటే తెలంగాణ పది జిల్లాల తెలంగాణకు డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అధ్యక్ష. ఈరోజు ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ అయింది, ఈరోజు వరంగల్ ఎయిర్పోర్ట్ అయింది, మొత్తం పది జిల్లాలను సమంగా డెవలప్ అయ్యింది అధ్యక్ష. హైదరాబాద్ మీద బాగా భారం పడుతున్నారు అధ్యక్ష. ఏ జిల్లా వాళ్ళు వాళ్ళు ఉంటారు అధ్యక్ష. ఆడు ఇరవై వేల జీతం చేసి ఐదు ఐదు వేల రూపాయలు కంపు రూమ్లో ఎందుకు ఉండాలి సార్ ఇక్కడ అధ్యక్ష? వరంగల్ వరంగల్ ఉండని, కరీంనగర్ రోడ్ కరీంనగర్లో ఉండని, ఉన్నంతకు ఉండని. ఇప్పుడు మీరే అంటూ నిన్న గౌరవనీయ ముఖ్యమంత్రి అన్నారు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పాపులేషన్ అవుటర్ రింగ్ రోడ్ లోపల అధ్యక్ష కోటి ముప్పై నాలుగు లక్షల మంది ఉన్నారని గౌరవనీయ ముఖ్యమంత్రి అంటున్నారు. ఇరవై ఏళ్ళల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ మళ్ళీ హైదరాబాద్ అర్బనైజ్ అవుతుంటున్నారు. మరి ఇంకెక్కడున్నాయి అధ్యక్ష సౌకర్యాలు? మనం ఎక్కడో చోట కట్టడి చేయాలి అధ్యక్ష. ఉదాహరణకు హైదరాబాద్ నుంచి ఒక చెప్తున్నా అధ్యక్ష, ఎక్కడికి వెళ్ళినా రెండు గంటల ప్రయాణం అధ్యక్ష. ఒక ఆదిలాబాద్ ఒకటి దూరం ఉంది, వరంగల్ ఒక టూ అవర్స్, నిజామాబాద్ ఒక టూ అవర్స్, నాలుగు ఏమి అధ్యక్ష? లండన్కి వెళ్ళి వచ్చిన వాడికి హైదరాబాద్ దగ్గర అవుతుంది, నల్గొండ దూరం అవుతుంది అధ్యక్ష. ఒక్క ఒక్క నిమిషం అండి, మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడి నేను ఏమంటున్నాను, కొద్దిగా ప్రజల సమస్యలు ఒక రెండు నిమిషాలు అవకాశం ఎట్లా లేరు కదా అధ్యక్ష. అలా టైం ఇయ్యు, అలా కళ్ళ అలా కళ్ళల్లో మంటలు ఉన్నాయో కడుపులో ఏమున్నాయో అది తర్వాత చూద్దరు. కానీ రెండోది అధ్యక్ష, ఒక చిన్న మీద మంత్రి గారు ఒకటే నిమిషం, ఒకటి ఇక లాస్ట్ అన్న, నేను అంటే నేను ఇట్లా కోపం కత్తరేమో అందరూ. నేనేమంటున్నా, నేను ఇక వాకాటన్న జరాగే. రెండోది ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అధ్యక్ష, రోజు ఏమంటారు కార్పొరేషన్ ఒకటి పెట్టమంటారు. మీరు మేనిఫెస్టోలో పెట్టింది, కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టారు. మధ్యాహ్నం కమిషన్లు ఎక్కువ మంది తీసుకుంటారు అధ్యక్ష. వచ్చే పదివేల జీతము పదివేల జీతము డైరెక్టర్లు అకౌంట్ వేసేటట్టు. దీంట్లో ఏం లేదు సార్, ప్రభుత్వం అనుకుంటే ఒక గంట పని. అవుట్ సోర్సింగ్లో కూడా అవుట్ సోర్సింగ్లో కూడా అధ్యక్ష ఉన్నత వర్గాలు, అగ్న వర్గాలు, డబ్బున్న వర్గాలు లేవు అధ్యక్ష. అటు పద్దెనిమిది వేల జీతంలో మళ్ళీ పద్దెనిమిది వందలు కొట్టేసాడు ఎందుకు? ఆ పద్దెనిమిది వందలతో పాలన కొనుక్కుంటాడు, ఇంత పేపర్ అని నేర్పించుకుంటాడు, పిల్లలకి ఇంత స్వీట్ అన్న కొంటాడు. ఇదొకటి ఆలోచించండి అధ్యక్ష, మీరు గౌరవనీయ మంత్రివర్యులు. రెండోది ఈ మధ్యాహ్నం ఒక ఇక లాస్ట్ ఒకటే ఒకటే లాస్ట్ ఒకటే ఒకటే అన్న ఒకటే అధ్యక్ష, ఒకటే ఈ నిరుద్యోగులు ఈ ఉద్యోగులంతా ఒక ఫోన్ చేస్తున్నారు అధ్యక్ష. ఏమనంటే అరవై ఒకటి నుంచి మళ్ళీ అరవై నాలుగు చేస్తున్నారట అధ్యక్ష అని వాళ్ళు నన్ను అడుగుతున్నారు. అన్న ఇప్పటికే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు, ముసలైపోతున్నాం, ప్రమోషన్లు లేవు, అరవై ఒకటి నడరానోడికి మళ్ళీ అరవై నాలుగు చేస్తే మా బతుకులు ఏం కావాలంటారు అధ్యక్ష. మీ వేదిక ద్వారా మీ ద్వారా ఈ ఎక్స్టెన్షన్ చెయ్యొద్దు అని నా విజ్ఞప్తి అధ్యక్ష. ప్రభుత్వం కూడా దయచేసి యువతని నిర్వీర్యం చేయకండి. మీకు ఏదైనా డబ్బులు లేకపోతే కానీ అప్పులు తెచ్చుకుందాం, అప్పులు తెచ్చుకుంటున్నాం, అప్పులు అవి కొన్ని తెచ్చుకుందాం. కానీ పిల్లలకు ఉద్యోగాలు రాకుండా కానీ కొంతమంది ప్రమోషన్లు రాకుండా వాళ్ళ జీవితం అంతా అయిపోయేటట్టున్నది. అరవై ఏళ్ళకి మళ్ళీ అరవై ఐదు అయితే మళ్ళీ ప్రమోషన్లు మన్ను అచ్చుటోడికి రావు, అట్లనే పోతారు. రెండోది యువతకు కొన్ని ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే, ఏదైతే వయసు పెంచకుండా ఇప్పుడున్న వయసు నుంచి పిల్లలకు ఏదైతే మీ జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి. రెండోది ఏదైతే మీరు చెప్పినా సరే నోటు వేసుకొని నోటు వేసుకొని నోటు వేసుకున్న ఒక నోటి నోటు వేసుకున్న వాళ్ళు ఎవరైతే నోటు చేసుకున్నారో నేను మళ్ళీ అందరికి లెటర్లు ఇస్తా అధ్యక్ష. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి ఒక సుమారు యాభై సార్లు అడిగిన అధ్యక్ష, ఈ వేదిక మీద చెప్పమనండి. యాభై సార్లు అడిగినా నేను శాసనసభ్యుని అధ్యక్ష. నేను ప్ర నేను ఒక్క నిమిషం సార్ అధ్యక్ష, ఇలా చెప్తే అర్థమైతే లేదు. శాసనసభ్యుడిగా ఎన్నిసార్లు అమెరికాలో కూడా అడిగినా, అమెరికాలో కూడా కలిసినాం, న్యూజెర్సీలో. అలాగే మరి ఇక శాసనసభ్యులకి ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇక ప్రజల గురించి మేము మరి ప్రత్యక్షం ఎట్లన్నా పాపం అధికార పార్టీలకు మోగబోయర్రు, వాళ్ళు అడగలేరు, మేమన్నా అడగలే కదా ప్రజల సమస్యలు. కాబట్టి అధ్యక్ష మీ ద్వారా గౌరవనీయ శ్రీధర్ బాబు గారికి, మంత్రులందరికీ నా యొక్క విన్నపము, నేను చెప్పిన కొద్దిగా ఆలోచించాలి అధ్యక్ష. పేదల పట్ల దయ చూపండి అధ్యక్ష. శంకరన్న కూర్చో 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 కూర్చో.
ఎల్ ఎల్ఏ మినిస్టర్ గారు.
అధ్యక్ష, మొదటగా నేను మీ సభ్యులందరి తరఫున మీకు ఒకటి కోరుతా ఉన్నాం అధ్యక్ష. జీరో అవర్ జీరో అవర్కి సంబంధించి గౌరవ సభ్యులందరూ కూడా గమనించాలా. చాలామంది గౌరవ సభ్యులు ఉంటారు, వారి వారి నియోజకవర్గాలకి రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు ప్రస్తావన చేస్తారు కనుక ఓ కేవలం ఒక సబ్జెక్ట్ వరకే పరిమితమై ముందుకు పోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండవ అధ్యక్ష, మరి గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్నాము. నోట్ చేసుకున్న తర్వాత సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపిస్తున్నాము. సంబంధిత డిపార్ట్మెంట్లు వారికి జవాబు ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష. కానీ మా బీజేపీ సభ్యులు మాట్లాడుతూ అనేక ప్రస్తావనలు తీసుకొచ్చారు అధ్యక్ష. అసలు ఒకటి కాదు, రెండు కాదు, ఉన్న లేనివి అని ప్రస్తావనలు తీసుకొచ్చిండ్రు. అనేకమైన కల్పనలు క్రియేట్ చేసిండ్రు. అరవై ఒకటి నుంచి అరవై నాలుగు ఎవరైనా అన్నారా అధ్యక్ష? అంటనే ఉంటారు బయట అనుకునే అని మనం మాట్లాడితే మనం ఎందుకు చట్టసభ్యులం?